ప్రభు మనకేమి చేస్తున్నాడు? నన్ను ఆయన రూపంలో సృష్టించాడు, ఆయన ఊపిరి పోసాడు, ఆయన పోలికనిచ్చాడు. ఇంత గొప్ప దేవుని వల్లే కదా నేను ఇలా ఉన్నాను అన్న కృతజ్ఞత నీకు ఉండాలి కదా. ఆలోచన చేద్దాం. మనము మనల్ని మనం ఏం చేసుకోవాలి? జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త పడండి. ఇటువంటి స్థితి లేకపోవడం మూలనే మన జీవితంలో ఎలా ఉన్నాయన్నమాట, అజాగ్రత్త పరులమై, భయభక్తులు లేని వారమై, ఇష్టానుసారముగా జీవించుచు మనల్ని మనము ప్రభు చేతికి అప్పగించబడకుండా, ప్రభువుకి విధేయులం కాకుండా ఉండుటను బట్టి మనము దేవునికి దూరము అయిపోతూ ఉన్నాం. ఆలోచన చేద్దాం. జాగ్రత్త పడవలసిన దినాలు ఇది. జాగ్రత్త పడవలసిన దినాలు. ఈ లోకంలో శ్రమలు, ఈ లోకంలో నిందలు, ఈ లోకంలో అవమానాలు, ఈ లోకంలో రకరకాల శ్రమలు విశ్వాసుల జీవితమునకు వచ్చినప్పుడు వారిక్కడ శ్రమలు అనుభవించాలి అని, అనగా అనుభవ అనుభవించబోతూ ఉన్నారు అని, అవి రాబోతూ ఉన్నాయి అని, అలాగా మిమ్మల్ని ఈ విధంగా ఈ విధంగా కూడా శ్రమ పెట్టే పరిస్థితులు ఎదురవుతాయని యేసుక్రీస్తు ప్రభు ఆయన ముప్పై ముప్పై మూడున్నర సంవత్సరాల వయస్సులో పరిచర్యకు వచ్చినప్పుడే చెప్పారు తన ప్రియమైన శిష్యులతో. అవి నెరవేరుతూ ఉన్న రోజుల్లో మనమున్నాం. దాదాపు దాదాపు రెండు వేల సంవత్సరాలు గతించింది ప్రభు అయిన యేసు క్రీస్తు తన ప్రియమైన శిష్యులకు చెప్పినప్పుడు ఇవన్నీ జరగవలసి ఉన్నాయి. అయితే కలవరపడవద్దు, అంతం వెంటనే రాదు అని అప్పుడు చెప్పాడంటే ఈ మాట ఇప్పుడు కూడా వర్తిస్తుందానా? రెండు వేల సంవత్సరాలు అయిపోయాయి ప్రభు చెప్పి. ఇక దగ్గరికి వచ్చాము, దగ్గరికి వచ్చాము. దేనికి? అంతానికి, తీర్పుకు, లేదా పరలోకానికి, లేక మన తుది శ్వాస లోకంలో విడిచిపెట్టడానికి. ఏదైనా మనం అతి దగ్గరికి వచ్చేసాం. There is no much time for us. ఇది అర్థం చేసుకోవాలి. ఈరోజున ఆలోచన చేద్దాము. మన బ్రతుకులో మిమ్మును గూర్చి మీరే జాగ్రత్త పడుడి అని మార్కు సువార్త పదమూడు తొమ్మిదిలో మార్కు.